హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈరోజు వీడియోలో నేనైతే ఒక జాహిజ్ జాహిజ్ అనే ఒక పదాన్ని తీసుకొని దానిపైన వీడియో మొత్తం చేయడం జరిగింది. జాహిజ్ అంటే తెలుగులో తయారు, ఇంగ్లీష్లో రెడీ అని అంటాము. మనం ఎక్కువగా రెడీ అనే పదాన్ని అయితే ఎక్కువగా వాడతాం కాబట్టి నేను వీడియో మొత్తం కూడా రెడీ అనే పదాన్ని మాత్రమే తీసుకొని చెప్పాను. దాన్ని తెలుగులో తయారు అని చెప్తాము. అయితే నేను రెడీగా ఉన్నాను, ఆమె రెడీగా ఉంది, వాళ్ళందరూ రెడీగా ఉన్నారు, అలాగే భోజనం రెడీగా ఉంది, నీ రూమ్ రెడీ చేశాను, ఇప్పుడే రెడీ అవ్వలేదు, కొద్దిసేపు అయ్యాక రెడీ చేస్తాను, అది రెడీ అయ్యాక నాకు కాల్ చేయి. ఇలాంటి పదాలని, ఇలాంటి వాక్యాలని మనం అరబ్బీ భాషలో ఎలా చెప్పాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది గల్ఫ్కి వచ్చిన కొత్తలో అరబ్బీ భాష తెలియక ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనం మొదట్లో మనల్ని మనం గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే మీతో పాటు నేను నేను కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొని వచ్చిన దాన్ని కాబట్టే నేనైతే ఈ వీడియో సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూద్దాం.
తయారు, దీన్నే ఇంగ్లీష్లో రెడీ అని చెప్తారు. అరబీ భాషలో జాహిజ్, జాహిజ్ అని చెప్తారు. నువ్వు రెడీనా, నువ్వు రెడీగా ఉన్నావా, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇంత జాహిజ్, ఇంత జాహిజ్ అని మగవాళ్ళకి, ఇంతి జాహిజా, ఇంతి జాహిజా అని ఆడవాళ్ళకైతే అడుగుతారు. వాళ్ళు అలా అడిగినప్పుడు నేను రెడీగా ఉన్నాను అని మనం ఎలా చెప్పాలంటే అన జాహిజ్, అన జాహిజ్ అని మగవాళ్ళు, అన జాహిజా అని ఆడవాళ్ళు అయితే చెప్తారు. మీరందరూ రెడీనా అంటే ఒకరిని అడిగినప్పుడు ఇంత, ఇంతి అని చెప్తారు. ఒకరికన్నా ఎక్కువ ఉన్నప్పుడు మీరందరూ రెడీనా, మీరందరూ రెడీగా ఉన్నారా అని అడగాలంటే ఇంతుం జాహిజీన్, ఇంతుం జాహిజీన్ అని అడుగుతారు. మీరందరూ అని చెప్పాలంటే ఇంతుం అని చెప్తారు. ఇంతుం జాహిజీన్ అంటే మీరందరూ రెడీగా ఉన్నారా, మీరందరూ రెడీనా అనే అర్థం వస్తుంది. అలా అడిగినప్పుడు మేమందరం రెడీ అని దానికి తిరిగి సమాధానం ఎలా చెప్పాలంటే అహ్న జాహిజీన్, అహ్న జాహిజీన్ అని చెప్తారు. అంటే మేమందరం రెడీగా ఉన్నాము అనే అర్థం వస్తుంది. భోజనం రెడీగా ఉందా లేదా భోజనం రెడీ చేసావా, దీన్ని అరబీలో ఎలా అడుగుతారంటే అఖిల్ జాహిజ్, అఖిల్ జాహిజ్ అని అడుగుతారు. అలాగే భోజనం రెడీగా ఉంది వచ్చి తిను అని మనం అరబీ భాషలో వాళ్ళకి ఎలా చెప్పాలంటే అఖిల్ జాహిజ్ అల్హేన్, అఖిల్ జాహిజ్ అల్హేన్ తాలాకుల్, అఖిల్ జాహిజ్ అల్హేన్ తాలాకుల్ అని చెప్తారు. అంటే భోజనం రెడీగా ఉంది ఇప్పుడు వచ్చి తిను అని అర్థం వస్తుంది. కుల్ అని మగవాళ్ళకి చెప్తారు తిను అని చెప్పడానికి, కిలి అని ఆడవాళ్ళకి చెప్తారు తిను అని చెప్పడానికి. అకుల్ అంటే నువ్వు తిను అనే అర్థం వస్తుంది. తాల్ అకుల్ అంటే వచ్చి నువ్వు తిను అనే అర్థం వస్తుంది. అఖిల్ జాహిజ్ అల్హేన్ తాల్ అకుల్ అని చెప్తారు.
అన్నీ రెడీగా ఉన్నాయి, అన్నీ తయారుగా ఉన్నాయి అని అరబీలో ఎలా చెప్పాలంటే కుల్ షై జాహిజ్, కుల్ షై జాహిజ్ అని చెప్తారు. అంటే అన్నీ రెడీగా ఉన్నాయి, అన్నీ తయారుగా ఉన్నాయి అనే అర్థం వస్తుంది. ఇక్కడ కుల్లు అంటే అన్నీ లేదా మొత్తం అని చెప్పడానికి కుల్లు అని చెప్తారు. కుల్షే అంటే అన్నీ కూడా అనే అర్థం వస్తుంది, మొత్తం అన్నీ అనే అర్థం వస్తుంది. కుల్షే జాహిజ్ అంటే అన్నీ మొత్తం రెడీగా ఉన్నాయి అని అర్థం. నీ రూమ్ రెడీగా ఉంది లేదా నీ రూమ్ రెడీ చేశాను, దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే గుర్ఫతిక్ జాహిజ్, గుర్ఫతిక్ జాహిజ్ అంటే నీ రూమ్ రెడీగా ఉంది అనే అర్థం వస్తుంది. ఇక్కడ రూమ్ని లేదా గదిని గుర్ఫా అని చెప్తారు. నా రూమ్ అని చెప్పాలంటే గుర్ఫతి అని చెప్తారు. నీ రూమ్ అని చెప్పాలంటే మగవాళ్ళకైతే గుర్ఫతిక్ అని చెప్తారు, ఆడవాళ్ళకైతే గుర్ఫతిచ్ అని చెప్తారు. మనం ఎలా చెప్తామంటే అన గుర్ఫా, నా గది అంటే అన గుర్ఫా అని చెప్తాము. నీ గది అంటే ఇంతి గుర్ఫా అని మనం చెప్తాము. కానీ ప్రొనౌన్సియేషన్ అది కరెక్ట్ కాదు. గుర్ఫా అంటే గది, గుర్ఫతి అంటే నా గది, నా రూమ్, గుర్ఫతిక్ అంటే నీ రూమ్, గుర్ఫతిచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. మగవాళ్ళకి ఆడవాళ్ళకి చెప్పేటప్పుడు కొంచెం ప్రొనౌన్సియేషన్ అనేది తేడా ఉంటుంది. ని గుర్ఫతిక్ జాహిజ్ అని మగవాళ్ళకి, గుర్ఫతిచ్ జాహిజా అని ఆడవాళ్ళకి చెప్తారు, నీ రూమ్ రెడీగా ఉంది అని చెప్పడానికి. అన్నీ రెడీ అయ్యాక నాకు చెప్పు లేదా అన్నీ తయారు చేశాక నాకు చెప్పు, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇదా కుల్లు జాహిజ్ గుల్లి, ఇదా కుల్లు జాహిజ్ గుల్లి అని చెప్తారు. ఇదా అంటే ఒకవేళ, కుల్లు అంటే అన్ని మొత్తం, జాహిజ్ రెడీ అవ్వడం తయారవ్వడం, గుల్లి అంటే నాతో చెప్పు అనే అర్థం వస్తుంది. నాకు చెప్పు లేదా నాతో చెప్పు అనే అర్థం వస్తుంది. ఇదా కుల్లు జాహిజ్ గుల్లి అని చెప్తారు. ఇదా కుల్లు జాహిజ్ గుల్లి అని చెప్తారు. ఇంకొద్ది సేపట్లో రెడీ అవుతుంది లేదా ఇంకొద్ది సేపట్లో తయారు చేస్తాను, ఇంకొద్ది సేపట్లో తయారవుతుంది, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే బాద్షోయ్ జాహిజ్, బాద్షోయ్ జాహిద్ అని చెప్తారు. బాద్షోయ్ అంటే తర్వాత, కొంచెం సేపు అయ్యాక, ఇంకొద్ది సేపు అయ్యాక ఇలాంటి అర్థాలు వస్తాయి. బాద్షోయ్ జాహిజ్ అంటే ఇంకొద్ది సేపట్లో రెడీ అవుతుంది, ఇంకొంచెం తర్వాత రెడీ చేస్తాను, ఇలాంటి మొదలైన అర్థాలన్నీ కూడా వస్తాయి. నేను ఇంకా రెడీ కాలేదు లేదా నేను ఇంకా తయారు కాలేదు, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అనమూ జాహిజ్ బ్యాద్, అనమూ జాహిజ్ బ్యాద్ అంటే నేను ఇంకా రెడీ కాలేదు అనే అర్థం వస్తుంది. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. లంచ్ ఇంకా రెడీ కాలేదు అని చెప్పాలంటే గదా మూ జాహిజ్, గదా మూ జాహిజ్ బ్యాద్ అంటే లంచ్ ఇంకా రెడీ కాలేదు అనే అర్థం వస్తుంది. సామాన్లు ఇంకా రెడీ కాలేదు, సామాన్లు ఇంకా తయారు చేయలేదు అని చెప్పాలంటే అగరాద్ మూ జాహిజ్ బ్యాద్, అగరాద్ మూ జాహిజ్ బ్యాద్ అని చెప్తారు. కార్ ఇంకా రెడీ కాలేదు అని చెప్పాలంటే సయ్యారా మూజాహిజ్ బ్యాద్ అని చెప్తారు. ఇలా ఒక్క సెంటెన్స్ మనం తీసుకుంటే దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్, ఎన్నో ఉదాహరణలతో మనము మాట్లాడొచ్చు.
మనమందరం బయలుదేరుదాం లేదా అందరం వెళ్దాం లేదా అందరం పోదాం, అందరం వెళ్దామా, అందరం బయలుదేరుదామా, వీటన్నింటికి కూడా ఒకేలాగా చెప్తారు. జాహిజీన్ నిత్లా, జాహిజీన్ నిత్లా అని చెప్తారు. జాహిజీన్ నిత్లా అంటే మనం అందరం బయలుదేరుదాం, మనం అందరం వెళ్దాం, అందరం పోదాం, ఇలాంటి అర్థాలన్నీ కూడా వస్తాయి. ఆమె రెడీగా ఉంది అని చెప్పాలంటే హియా జాహిజా, హియా జాహిజా అని చెప్తారు. నేను రెడీగా ఉన్నాను అంటే అన జాహిజ్, మగవాళ్ళైతే అన జాహిజ్ అని చెప్తారు, ఆడవాళ్ళైతే అన జాహిజా అని చెప్తారు. ఆమె రెడీగా ఉంది అని చెప్పాలంటే హియా జాహిజా, హియా జాహిజా అని చెప్తారు. అలాగే అతను రెడీగా ఉన్నాడు అని చెప్పాలంటే హువా జాహిజ్, హువా జాహిజ్ అని చెప్తారు. మగవాళ్ళకి జాహిజ్, హువా జాహిజ్ అంటే అతను రెడీగా ఉన్నాడు అనే అర్థం వస్తుంది. లంచ్ రెడీనా, నేను ఇందాక మీకు చెప్పాను కదా, లంచ్ రెడీనా, లంచ్ తయారు చేసావా, ఇలాంటి అర్థం వచ్చినప్పుడు గద జాహిజ్, గద జాహిజ్ అంటే లంచ్ రెడీ అయిందా, లంచ్ రెడీగా ఉందా, లంచ్ రెడీనా, ఇలాంటి అర్థాలన్నీ కూడా వస్తాయి. ఇదా జాహిజ్ జీబ్ దివానియే, ఇదా జాహిజ్ జీబ్ దివానియే హెక్ తలాతా నఫర్, ఇదా జాహిజ్ జీబ్ దివానియే హెక్ తలాతా నఫర్ అంటే ఒకవేళ రెడీ అయితే దివానీలోకి తీసుకురా. ముగ్గురు నఫర్ అంటే ముగ్గురు మనుషులు, ముగ్గురు పర్సన్స్ అన్నమాట. ఇదా జాహిజ్ జీబ్ దివానీ, ఒకవేళ రెడీ అయితే దివానీలోకి తీసుకురా. హెక్ తలాతా నఫర్ అంటే ముగ్గురు మనుషుల కోసం అనే అర్థం వస్తుంది. నువ్వు రెడీ అయి బయట ఉండు, నువ్వు తయారై బయట ఉండు, దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే ఖల్లక్ జాహిజ్ బర్రా, ఖల్లక్ జాహిజ్ బర్రా అని చెప్తారు. ఖల్లి అంటే ఉండు అనే అర్థం వస్తుంది. కల్లక్ అంటే నువ్వు ఉండు, నువ్వు ఉండు అనే అర్థం వస్తుంది. జాహిజ్ బర్రా అంటే రెడీ అయి బయట అనే అర్థం వస్తుంది. ఖల్లక్ జాహిజ్ బర్రా అంటే నువ్వు రెడీ అయి బయట ఉండు అని మగవాళ్ళకి చెప్తారు. ఒకవేళ ఇదే ఇదే వాక్యాన్ని ఆడవాళ్ళకి చెప్పాలంటే ఖల్లిచ్ కల్లిచ్ జాహిజా బర్రా, కల్లిచ్ జాహిజా బర్రా అంటే నువ్వు రెడీ అయి బయట ఉండు అనే అర్థం వస్తుంది. కల్లిచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు, కల్లక్ అని మగవాళ్ళకి చెప్తారు, నువ్వు ఉండు అని చెప్పడానికి. జాహిజ్ అంటే రెడీ అవ్వడం, మగవాళ్ళకి జాహిజ్ అని చెప్తారు, ఆడవాళ్ళకి జాహిజా అని చెప్తారు. కల్లక్ జాహిజ్ బర్రా అని మగవాళ్ళకి, కల్లిచ్ జాహిజా బర్రా అని ఆడవాళ్ళకి చెప్తారు. నువ్వు రెడీ అయి కాల్ చేయి లేదా నువ్వు తయారయ్యాక నాకు కాల్ చేయి, దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇదా ఇంత జాహిజ్ ది గాలే, ఇదా ఇంత జాహిజ్ ది గాలే అంటే నువ్వు రెడీ అయ్యాక నాకు కాల్ చేయి అనే అర్థం వస్తుంది. అదే ఆడవాళ్ళకి చెప్పాలంటే ఇదా ఇంతి జాహిజా ది గాలే అని చెప్తారు. ఇదా ఇంతి జాహిజా ది గాలే అని ఆడవాళ్ళకైతే చెప్తారు, నువ్వు రెడీ అయ్యాక నాకు కాల్ చేయని చెప్పడానికి.
రెడీ అయితే రా, వెయిట్ చేయకు. రెడీ అయితే నువ్వు రెడీ అయితే రా, వెయిట్ చేయకు. దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే ఇంత జాహిజ్ తాల్, ఇంత జాహిజ్ తాల్ లా తంతర్. ఇంత జాహిజ్ తాల్ లా తంతర్ అంటే నువ్వు రెడీ అయితే రా, వెయిట్ చేయకు అనే అర్థం వస్తుంది. ఇక్కడ అంతర్ అంటే వెయిట్ చేయడం, లా తంతర్ అంటే నువ్వు వెయిట్ చేయకు అనే అర్థం వస్తుంది. నువ్వు రెడీ అయి డోర్ దగ్గరుండు లేదా నువ్వు రెడీ అయితే డోర్ దగ్గరుండు. దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే ఇంత జాహిజ్ కల్లక్ అందల్ బాబ్. ఇంత జాహిజ్ కల్లక్ అందల్ బాబ్ అంటే నువ్వు రెడీ అయితే డోర్ దగ్గర ఉండు అనే అర్థం వస్తుంది. ఇంత జాహిజ్ అంటే నువ్వు రెడీ అయ్యి, నువ్వు రెడీ అయితే అనే అర్థం వస్తుంది. కల్లక్ అంటే నువ్వు ఉండు, అందల్ బాబ్ అంటే డోర్ దగ్గర అనే అర్థం వస్తుంది. ఇంత జాహిజ్ కల్లక్ అందల్ బాబ్ అని చెప్తారు. రెడీ అయితే నాకు చెప్పు, ఎక్కువ వెయిట్ చేయకు. నువ్వు రెడీ అయితే నాకు చెప్పు, ఎక్కువసేపు వెయిట్ చేయకు. దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే జాహిజ్ కల్లిమ్ని, ఇంత జాహిజ్ కల్లంని లాతంతర్ వాయిద్. ఇంత జాహిజ్ కల్లంని లాతంతర్ వాయిద్ అని చెప్తారు. అంటే నువ్వు రెడీ అయితే నాకు చెప్పు, ఎక్కువసేపు వెయిట్ చేయకు అనే అర్థం వస్తుంది. బాబా నేను రెడీగా ఉన్నాను, నువ్వెక్కడున్నావు? లేదా బాబా నేను రెడీగా ఉన్నాను, మీరెక్కడున్నారు? దీన్ని అరబీలో ఎలా అడుగుతారంటే బాబా అనజాహిజ్ వైనిక్, బాబా అనజాహిజ్ వైనిక్ అని అడుగుతారు. లేదా బాబా అనజాహిజ్ ఇంత వైనిక్, ఇది కూడా సేమ్ అర్థం వస్తుంది. అంటే బాబా నేను రెడీగా ఉన్నాను, మీరెక్కడున్నారు అనే అర్థమైతే వస్తుంది. ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ సెంటెన్సెస్, ఈ వాక్యాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి మీకు రిపీట్గా చెప్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదా వీడియోని మళ్ళీ మళ్ళీ రిపీట్గా కూడా చూడొచ్చు. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత వాళ్ళు అరబీ భాష తెలుసుకోవడానికి ఈ వీడియోస్ అయితే ఉపయోగపడతాయి. ఇంత జాహిజ్ అంటే నువ్వు రెడీగా ఉన్నావా అని అర్థం. అన జాహిజ్ అంటే నేను రెడీగా ఉన్నాను అనే అర్థం వస్తుంది. ఇంత జాహిజా అని ఆడవాళ్ళకు అడుగుతారు, నువ్వు రెడీగా ఉన్నావా అని అడగడానికి. అన జాహిజా అంటే నేను రెడీగా ఉన్నాను అని అర్థం. ఇంతుం జాహిజీన్ అంటే మీరందరూ రెడీగా ఉన్నారా? దానికి సమాధానం ఎలా చెప్పాలంటే అహ్న జాహిజీన్. అహ్న జాహిజీన్ అంటే మేమందరం రెడీగా ఉన్నాము అని అర్థం. అన మూజాహిజ్ బ్యాద్ అంటే నేను ఇంకా రెడీ కాలేదు అనే అర్థం వస్తుంది. హియా జాహిజా అంటే ఆమె రెడీగా ఉంది అని అర్థం. హువా జాహిజ్ అంటే అతను రెడీగా ఉన్నాడు అని అర్థం. గద జాహిజ్ అంటే లంచ్ రెడీ అయిందా అని అర్థం వస్తుంది. ఇదా జాహిజ్ జీబ్ దివానియే అంటే ఒకవేళ రెడీ అయితే దివానీలోకి తీసుకురా. హెగ్ తలాతా నఫర్ అంటే ముగ్గురు పర్సన్స్కి, ముగ్గురు మనుషుల కోసం తీసుకురా అని అర్థం వస్తుంది. ఇక్కడ ఒక్కొక్కసారి నంబర్ చేంజ్ చేయొచ్చు. తలాతా అంటారు, అర్బా అంటారు, కంస అంటారు, సిత్తా అంటారు. అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది ఆ నెంబర్ అయితే చెప్తారు.
అఖిల్ జాహిజ్ అల్ హేన్ తా అలాకుల్ అంటే ఇప్పుడు భోజనం రెడీగా ఉంది, వచ్చి తిను అనే అర్థం వస్తుంది. కుల్షై జాహిజ్ అంటే అన్నీ రెడీగా ఉన్నాయి అని అర్థం. గుర్ఫతిక్ జాహిజ్ అని మగవాళ్ళకి చెప్తారు, నీ గది రెడీగా ఉంది, నీ రూమ్ తయారుగా ఉంది అని చెప్పడానికి. ఇదా కుల్లు జాహిజ్ గుల్లి అంటే ఒకవేళ అన్నీ రెడీ అయితే నాకు చెప్పు అని అర్థం. అలాగే కల్లక్ జాహిజ్ బర్రా అంటే నువ్వు రెడీ అయితే బయట ఉండు అనే అర్థం వస్తుంది. ఇదా ఇంత జాహిజ్ దిగ్గాలే లేదా ఇంత జాహిజ్ దిగ్గాలే అంటే నువ్వు రెడీ అయ్యాక నాకు కాల్ చేయి, నాకు ఫోన్ చేయి అనే అర్థం వస్తుంది. జాహిజ్ తాల్ లా తంతర్ అంటే నువ్వు రెడీ అయితే వచ్చేయి, వెయిట్ చెయ్యకు అనే అర్థం వస్తుంది. ఇంత జాహిజ్ కళ్ళ కందల్ బాబ్ అంటే నువ్వు ఒకవేళ రెడీ అయితే డోర్ దగ్గర వెయిట్ చేయి, డోర్ దగ్గర ఉండు అనే అర్థం వస్తుంది. జాహిజ్ కల్లింని లాతంతర్ వాయిద్ అంటే నువ్వు రెడీ అయితే నాకు చెప్పు, ఎక్కువసేపు వెయిట్ చేయకు అని అర్థం. బాబా అన జాహిజ్ ఇంత వెయినిక్ అంటే బాబా నేను రెడీగా ఉన్నాను, మీరు ఎక్కడున్నారు అనే అర్థం వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో మళ్ళీ కలుద్దాం.